ఏపీ రాజకీయాల్లో కొత్త వివాదం ఇప్పుడు తెర మీదకి వచ్చింది. అధికార ప్రతిపక్షాల మధ్య ఫర్నిచర్ ఫైట్ హీట్ పెంచుతోంది. ఫర్నిచర్ వ్యవహారమే టార్గెట్ గా టీడీపీ ట్వీట్స్ చేయడం, దానికి వైసీపీ కౌంటర్ ఇవ్వడం కాకరేపుతోంది. ఎందుకే టీడీపీ వైసీపీ మధ్య ఏంటి furniture war? Furniture fight sudden గా ఎందుకు తెర మీదకి వచ్చింది?
సార్వత్రిక ఎన్నికల హడావుడి అలా ముగిసిందో లేదో కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఏపీ రాజకీయాలు మళ్లీ హీటెక్కిపోయాయి. అధికార టీడీపీ, ప్రతిపక్ష వైసీపీ మధ్య ఆరోపణలు ప్రత్యారోపణలు షురూ అయ్యాయి. క్రమంలో మాజీ సీఎం జగన్ క్యాంప్ ఆఫీసులోని ఫర్నిచర్ వ్యవహారం వివాదాస్పదంగా మారింది. జగన్ క్యాంప్ ఆఫీసులోని ఫర్నిచర్ టార్గెట్గా టీడీపీ చేసిన ట్వీట్ ఒక్కసారిగా కాకరేపింది. లక్షల కోట్ల ప్రజాధనాన్ని కొల్లగొట్టినా జగన్కి ప్రజల సొమ్ము మీద మోజు తీరలేదని ఆరోపించింది. అధికారంలో ఉన్నప్పుడు తాడేపల్లి క్యాంప్ ఆఫీసును సచివాలయ ఫర్నిచర్తో నింపేశారని, పదవి పోయిన తర్వాత ఆ ఫర్నిచర్ను ప్రభుత్వానికి రిటర్న్ ఇవ్వకుండా వాడుకుంటున్నారని పేర్కొంది. జగన్ ఇంటికి అల్యూమినియం విండోస్, డోర్స్, ఫ్యాన్లు, లైట్లు, కరెంట్ సామాన్లకు 73 లక్షలు ఖర్చు చేశారని, ఇంటికి rain proof PVC pagodas, mobile toilets కి 22.5 లక్షలు వినియోగించారంటూ అప్పటి జీవో కాపీల్ని బహిర్గతం చేసింది టీడీపీ ప్రభుత్వం. జగన్ ఇంటికి కోట్ల రూపాయల ప్రజాధనం వాడారని, ప్రభుత్వం మారిన తర్వాత తిరిగిచ్చేయాలి కదా అంటూ ప్రశ్నించింది. అంతేకాదు, త్వరలో అన్నీ బయటకు వస్తాయంటూ మరో ట్వీట్ కూడా చేసి మరింత హీట్ పెంచింది. జగన్ క్యాంప్ కార్యాలయంలో ప్రభుత్వ ఫర్నిచర్పై వరుస ట్వీట్లతో టీడీపీ ఆరోపణల్ని గుప్పించడం చర్చనీయాంశమైంది. టీడీపీ ట్వీట్లు, ఆరోపణలపై వైసీపీ తీవ్ర స్థాయిలో ఫైర్ అయింది. టీడీపీ ట్వీట్లకు వివరణ ఇస్తూ కౌంటర్ ట్వీట్లు చేసింది. టీడీపీ నీతిమాలిన రాజకీయాలు చేస్తోందని ఆరోపిస్తూ 2 రోజుల క్రితం జరిగిన వైసీపీ లోక్సభ, రాజ్యసభ సభ్యుల సమావేశంలోని ఫోటోలతో పైశాచిక పోస్టింగ్లు చేస్తున్నారని మండిపడింది. మంత్రులు కూడా స్థాయి దిగజారి జగన్ క్యాంప్ కార్యాలయంలోని ఫర్నిచర్పై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని విమర్శించింది వైసీపీ. టీడీపీ ట్వీట్లు, ఆ పార్టీ నేతల కామెంట్స్ కు YCP MLC Lella Appireddy counter ఇచ్చారు. టీడీపీ శ్రేణులు వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారంటూ ధ్వజమెత్తారు. జగన్ క్యాంప్ ఆఫీసులోని ఫర్నిచర్పై టీడీపీ నేతల తప్పుడు ఆరోపణల్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, సీఎం హోదాలో జగన్ క్యాంప్ కార్యాలయంలో పరిపాలనకు అవసరమైన సౌకర్యాల్ని గత ప్రభుత్వం ఏర్పాటు చేసిందని చెప్పారు. సీఎంగా ఎవరున్నా క్యాంప్ ఆఫీస్కు తగిన సౌకర్యాలను ఏర్పాటు చేయడం సర్వసాధారణమని గుర్తు చేశారు లేళ్ల అప్పిరెడ్డి. ప్రభుత్వం మారాక ఏ ఏ వస్తువుల్ని జగన్ క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేశారో ఆ జాబితాను అధికారులకు ఇప్పటికే సమర్పించడం జరిగిందని వివరించారు. వెసులుబాటిస్తే ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఏర్పాటు చేసిన ఫర్నిచర్కు విలువ కట్టి ఎంత తిరిగి చెల్లించాలో చెప్తే అంతా చెల్లిస్తామని ప్రభుత్వాధికారుల్ని కోరామని, దీనికి సంబంధించిన ప్రక్రియ ఇంకా కొనసాగుతోందని, ప్రభుత్వం వైపు నుంచి సమాధానం కోసం ఎదురుచూస్తున్నామని చెప్తున్నారు. ఇదంతా జరుగుతుండగానే టీడీపీ మంత్రులు, ఆ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా జగన్ లక్ష్యంగా దుష్ప్రచారం చేయడం రాజకీయాల్లో అత్యంత దిగజారుడుతనాన్ని సూచిస్తోందని మండిపడ్డారు లేళ్ల అప్పిరెడ్డి. మొత్తంగా జగన్ క్యాంప్ ఆఫీసులోని ఫర్నిచర్ వ్యవహారం ఏపీ పాలిటిక్స్లో కాకరేపుతోంది. ఈ నేపథ్యంలో టీడీపీ వైసీపీల మధ్య చెలరేగిన ఫర్నిచర్ వివాదం రాబోయే రోజుల్లో ఏ స్థాయికి చేరుతుందో చూడాలి.